హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతంలో తీసిన వీడియో అనమాట. మార్నింగ్ మార్నింగ్ అయితే లేచేసాను. ఇంకా 4కి అలారం పెట్టుకుందాం అనుకున్న మా హస్బెండ్ అన్నారు కదా, అప్పటికి అంత పొద్దున్న లేచి ఏం చేస్తావు, వదిలే 5 వరకు లే అని చెప్తే, ఇక నేను లేచేసరికి 5:30 ఏమో అయింది అటో ఇటో. లేచిన తర్వాత ఒకసారి బయటికి వెళ్ళి చూసాను. అంటే ఎవరైనా లేచి మామూలుగా అంటే లేస్తారు కదా, లేచి ముగ్గులు గిట్లా వేయడం ఏమన్నా చేస్తారా, లేకుంటే నేనే ఫస్ట్ లేచినా అన్నట్టు. నేను ఎప్పుడైనా ఫస్ట్ లేచిన అనుకో, నేనే లేచినా ఇంకెవరైనా లేచిలా అన్నట్టు నేను ఇట్లా బయటికి వెళ్ళి చూస్తాను అనమాట. లేచిన తర్వాత ఇల్లు అయితే స్టిక్ అయితే పెట్టేసుకున్నాను. పిల్లలైతే ఆ రూమ్లో పడుకున్నారు. ఇల్లు స్టిక్ పెట్టేసిన తర్వాత బయట కూడా అంతా క్లీన్ చేసేసుకొని స్నానం అయితే ఫస్ట్ అయితే చేసేసాను. అప్పటికి మా బాబు అయితే లేచిపోయాడు. వాడికి ఇద్దరమైతే స్నానం చేయించుకున్న తర్వాత ఇక ప్రసాదాలు అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే నార్మల్గా చాలా రకాల ప్రసాదాలు అయితే చేస్తారు, 9 రకాల ప్రసాదాలు చేస్తారు. అంటే మన ఇష్టం, మన ఓపికను బట్టి మనమైతే చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి నేనైతే ఒక 3 రకాల ప్రసాదాలు అయితే చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. కాబట్టి ఇక్కడైతే గ్యాస్ అయితే నైటే కడిగేసి పెట్టేసుకున్నాను. కానీ కొంచెం వాటర్ ఉంటాయి కదా, మొత్తం వాటర్ అనేది లేకుండా తుడిచేసుకొని కొంచెం పసుపు ఇట్లా బొట్టు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నైట్ నానబెట్టిన శనగపప్పు. ఇక రైస్ కడిగి పెట్టేసుకున్న తర్వాత కొంచెం పసుపు ఆయిల్ వేసి అయితే ఉడికించుకుంటున్నాను పులిహోరకి. ఇక్కడ వచ్చేసి పప్పు ఉంటుంది కదా, పప్పును కూడా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుంటున్నాను. ఇక్కడ పులిహోరకు చింతపండు పేస్ట్ ఉంటుంది కదా, దాంట్లో చింతపండు కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి వేసి అయితే దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. అలాగే పల్లీలను కూడా ఇక్కడైతే వేయించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం పరమాన్నం చేద్దామని. అసలు నేనేమనుకున్నా అంటే 5కి లేచినా పర్లేదు తొందరనే అయిపోతుంది కదా అని అనుకున్నా, కానీ నాకు 3 ప్రసాదాలు చేసేసరికి నాకైతే చాలా టైం పట్టేసింది అనమాట. 12 అయిపోయింది పూజ చేసేవరకు. ఇంకా నార్మల్గా అన్ని రకాల ప్రసాదాలు చేసేవాళ్ళు, ఇంకా అమ్మవారిని ఇట్లా విగ్రహం పెట్టి చేసేవాళ్ళు ఇంకెప్పుడు లేస్తారో అనిపించింది. అంటే మనకి ఏదైనా చేస్తేనే తెలుస్తుంది, మనంతటికి వచ్చే వరకే తెలుస్తుంది కదా. నేనైతే ఇక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ ప్రసాదాలు చేసేసిన తర్వాత మిగతా పూజ చేద్దామని అయితే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. అప్పటికి మా పాప కూడా లేచిపోయింది. మళ్ళీ తనకు బ్రష్ చేయించి స్నానం చేయించాను. ఇక పిల్లలున్న కాడ కొంచెం అటో ఇటో లేటే అవుతుంది ఎంత కాదనుకున్నా. కాబట్టి ఇక్కడైతే నేను ఇక్కడ ఒక పక్క చింతపండు పులిహోర చేయడానికి చింతపండు రసాన్ని అయితే పులిహోర చేయడానికి పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి శనగపప్పు కూడా ఉడికిపోయింది. అంటే నైట్ అంతా నానబెట్టేసాను కదా, మళ్ళీ పొద్దున లేచి చాలా విజిల్స్ పెట్టడం ఎందుకు అన్నట్టు నేను నైటే నానబెట్టేసుకున్నాను కాబట్టి తొందర ఉడికిపోయింది.
ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఒకసారి మెత్తగా కలిపేసుకున్న తర్వాత బెల్లం ఉంటుంది, బెల్లం కూడా తురిమి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకా ప్రసాదాలు మామూలుగా అసలు ఏ దేవునికి పెట్టేది ఏ ప్రసాదమైనా టేస్ట్ అనేది చూడొద్దు అంటారు. నార్మల్ కర్రీస్ వండకుండా ఏదైనా వండుకుంటే నాకు బాగా అలవాటు అన్నమాట. అంటే ఉప్పు కలిసిందా, కారం ఎక్కువైందా అని బాగా చెక్ చేస్తుంటా. నేను అదే అనుకున్నా, మర్చిపోయి ఇట్లా ఏమన్నా చెక్ చేశానా అని భయమైంది. కానీ అసలు ఇట్లా కొంచెం ముక్కు దగ్గర కూడా గరిటెనైతే రానివ్వలేదన్నమాట. అంటే కొంచెం అంత భయం భక్తితో అయితే చేశాను. అంటే ఫస్ట్ టైం కదా చేసేది, కొంచెం చేస్తాంటే చేస్తాంటే అలవాటు అవుతుందని చాలా కంట్రోల్గా, అంటే స్మెల్ అనేది చూడకుండా నేనైతే వండేసాను అనమాట. ఇక్కడ వచ్చి బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. మా పాపకు తలస్నానం అయితే చేయించాను. ఆ క్లిప్ పెట్టి అక్కడ కూర్చో అని చెప్పాను. లేదు అని ఇక్కడ నువ్వేం చేస్తున్నావు చూడడానికి అయితే వచ్చేసారు. పాపం అప్పటికే నేను ఎప్పటికి 7కి ఏమో స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికే 9:30 అవుతుంది. పిల్లలకైతే టిఫిన్ అయితే ఏం పెట్టలే కదా, వాళ్ళకైతే కొంచెం పాలును ఒక 2 బిస్కెట్స్ ఉంటే చెరీ 2 అయితే ఇచ్చేసాను, తాగమని చెప్పేశాను. చెప్పేసిన తర్వాత ఇందులో అయితే మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని గ్యాస్ పైన పెట్టేసుకున్నాను అనమాట. అదంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటున్నాను, అంటే పూర్ణం బూరెలు చేయడానికి. ఇంకొకటి ఏంటంటే నేను ఇది థర్డ్ టైం అనుకుంటా పూర్ణం బూరెలు చేయడం. ఫస్ట్ టైం కొంచెం బాగానే వచ్చింది, అంటే ఇంకొక ఆమె సాయంతో చేశాను అనమాట. నెక్స్ట్ టైం నేనే ప్రిపేర్ చేశాను, కానీ మొత్తం బిస్కెట్ అయింది, మొత్తం ఇట్లా ఆయిల్ అంతా విచ్చుకుపోయింది అనమాట పూర్ణం మొత్తం. ఈసారి ఎలా అవుతుందని ఫుల్ భయపడ్డాను, కానీ ఎంత బాగా వచ్చిందంటే నిజంగా మనం ఏదన్నా భక్తితో ఏదైనా చేస్తే అది పర్ఫెక్ట్గా కుదురుతుంది అంటారు కదా, దానికైతే నిదర్శనం నేనే అన్నమాట. అంటే పూర్ణం బూరెలు నాకు ఫస్ట్ టైం ఒక్కడ కూడా విచ్చుకోపోకుండా ఎంత బాగా వచ్చిందంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి పులిహోరకైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకు పులిహోర కూడా అంత పర్ఫెక్ట్గా చేయడం రాదు, మా ఫ్రెండ్ అడిగాను, తనైతే చెప్పిన విధంగా అయితే చేశాను అనమాట. కానీ పులిహోర కూడా ఉప్పుతో సహా అన్నీ పర్ఫెక్ట్గా కుదిరిపోయాయి అన్నమాట. అక్కడికి ప్రసాదాలు అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు చింతపండు పులిహోర పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను చెప్పాను కదా, పేస్ట్ అంతా దగ్గరకు వచ్చే వరకు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే మనకు పులిహోర చేసేటప్పుడు రైస్ను పులిహోర పేస్ట్ అనేది వేడిగా లేకుండా చూసుకో, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్పింది. తను చెప్పినట్టే అన్నాన్ని అయితే 2 ప్లేట్లలో వేసి ఆరబెట్టాను. తర్వాత పేస్ట్ కూడా మొత్తం చల్లారిన తర్వాత అయితే రైస్లో వేసి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. అంటే ఇందులో కొంచెం మా హస్బెండ్ అయితే సాయం చేశాడు, ఎందుకంటే ఉప్పు నాకు అందాద ఎంత వేస్తాము అనేది తెలియదు అన్నమాట. వేస్తే తక్కువనైనా అవుతుంది ఎక్కువనైనా అవుతుంది, కానీ తనకైతే ఇంత రైస్కి ఇంత ఉప్పు పడుతుందని కరెక్ట్గా వేశాడు, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ వచ్చేసి పూర్ణం బూరెలు చుట్టడానికి అయితే పూర్ణం అయితే చుట్టేసాను అనమాట. చుట్టేసిన తర్వాత ఈ దోశ పిండి ఉంటుంది మార్నింగే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పులిహోర అయితే ఒకటి కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు పూర్ణం బూరెలు చుట్టడానికి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పూర్ణం పెట్టి ఇట్లా బూరెలా వేసుకున్నాను. ఇవి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. కానీ ఇంకా పిండి అనేది కొంచెం లూజ్గా ఉండాలి. కానీ నాకు ఎందుకంటే పోయినసారి చేసినప్పుడు విచ్చకపోయింది, మళ్ళీ ఈసారి అయితే బాగుండదనే ఉద్దేశంతో కొంచెం దోశ పిండి అనేది కొంచెం థిక్నెస్గానే ఉంచాను. కానీ బాగానే వచ్చాయి. కానీ ఈవినింగ్ వరకు అయితే ఇప్పుడు వేడి వేడి టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఈవినింగ్ వరకు ఎలా అంటే కొంచెం గట్టిగా అయిపోయాయి అన్నమాట. అదొక్కటే, కానీ ఎక్కువైతే మిగలలేదులేండి, మేమైతే తినేసాం, పిల్లలు ఉన్నారు కదా. ఇవి కూడా చేసేసిన తర్వాత పరమాన్నం కూడా చేసేసాను. చేసేసిన తర్వాత ఇక్కడైతే అమ్మవారి ఫోటో పెట్టుకొని దీపం అయితే ముట్టించి పసుపు గణపతిని అలాగే గౌరమ్మను కూడా చేసుకున్న తర్వాత పసుపు గణపతిని కూడా పూజించిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను దీపం అయితే ముట్టించుకొని మొక్కేస్తున్నాను అన్నమాట. అంటే మా తమ్ముడి కోసం వెయిట్ చేశాను. అంటే పూజ అయిపోయిన తర్వాత మా తమ్ముడితో కొబ్బరికాయ కొట్టిద్దామని, అంటే మేము కొట్టొద్దు కదా ప్రెగ్నెన్సీ టైంలో కొట్టొద్దు అని అంటారు కదా, అలాగే మా హస్బెండ్ కూడా కొట్టొద్దు అంటే భార్యాభర్తలు ఇద్దరు ఒకటే కాబట్టి కొట్టకూడదు అన్నారు కాబట్టి నేనైతే కొంచెం చాలాసేపు అయితే వెయిట్ చేశాను. అందుకే కొబ్బరికాయ అయితే ఉండదు. ఇక్కడ అయిపోయిన తర్వాత దేవునికి అగరబత్తులు ముట్టించి కొంచెం కర్పూరం హారతి అయితే ఇచ్చేసుకొని ప్రసాదాలు నేను అంటే ఎవ్వరికి ఏమంటారు వాయనం అయితే ఇవ్వట్లేదు అన్నమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో వాయనం అంటే వాయనం ఇవ్వచ్చు, జాకెట్ ముక్కలు అవి ఇవ్వచ్చు, కానీ పండ్లు గిట్ల ఇవ్వద్దు అని అన్నారు తెలిసిన వాళ్ళు. అంటే తీసుకోవచ్చు కానీ ఇవ్వద్దు అన్నారు. మనం వాయనం అంటే పండ్లు గిట్ల ఉండాలి కదా కంపల్సరీ, ఎందుకు లేనంటే ఈసారి అయితే ఇవ్వలేదు. ఈసారి అంత మంచిగా జరిగి నేను అనుకునే నెరవేరింది అనుకో, నెక్స్ట్ టైం ముగ్గురు కన్నా ఐదుగురు కన్నా అట్లా మనం చేస్తానే చేస్తాంటే మనకు తెలుస్తుంది అనమాట. నాకు అప్పటికే టెన్షన్ అయిపోయింది, అంటే ఫస్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే మనకు ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతిని పూజించాలి కదా, అదైతే తెలుసు. దాని తర్వాత నాకు తోచిన విధంగా నేనైతే చేసుకున్నాను. ఏమన్నా తప్పులుంటే ఆ తల్లిపై భారం వేసేసి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం చేసినప్పుడు మనం చేయాలని ఇంట్రెస్ట్తోని కొంచెం శ్రద్ధతోనే చేశాను. కానీ కొంచెం టెన్షన్ అనిపించింది, అంటే తప్పుగా చేశానా ఎలా చేశానని. అలాగే నేనైతే వాయనం ఎవ్వరికి ఇవ్వలేదు, కానీ అమ్మవారికి అయితే సమర్పించుకున్నాను. ఒక సారీ అయితే తీసుకొని 2 అరటి పండ్లు, తమలపాకులు, పసుపు, కుంకుమ, గాజులు, వక్క, ఖర్జూరం వేసి అయితే అమ్మవారికి అయితే వాయనం అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఆ అమ్మవారి కథ ఉంటుందిగా, ఇది కూడా చిన్న డౌట్ ఉండిపోయింది అన్నమాట నాకు. ఎలా అంటే కలసం పెట్టిన వాళ్ళే అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది కదా అది చదవాలి అని అన్నారు. కానీ కొందరేమో నార్మల్గా నీకు ఓపిక ఉంటే, కూర్చునే ఓపిక ఉంటే చదివేయచ్చు, అమ్మవారి కథ మొత్తం చదివేయచ్చు అన్నారు. నేనైతే ఫస్ట్ నుంచి అయితే మొత్తం చదవలేదు, ఆ మంగళహారతి కాడ నుంచి ఏమో కొంచెం అయితే చదివేశాను. ఎందుకంటే అప్పటికే ఓపిక లేదనమాట. అంత పొద్దున్న లేచి ప్రసాదాలు అవి ఆ 3 ప్రసాదాలు అయినా చెప్పడం ఈజీగా అనిపిస్తుంది, మూడే చేసావు అన్నట్టు ఉంటుంది, కానీ నిలబడి చేయడం, అలాగే మళ్ళీ కింద కూర్చొని ఎంతసేపు చేయడం అంటే కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, అయినా అందుకనే కొంచెం అయితే చదివేసుకున్నాను అనమాట నాకు తోచిన విధంగా. అంటే నేను ఫస్ట్ టైం చదవడం, అందులో చాలా అంటే కొంచెం నిజంగా చెప్పాలంటే తప్పులు అయితే చాలా పోయాయి. అంటే కొంచెం మనకు పదాలు సంస్కృతంలో ఉంటాయి కొన్ని కొన్ని పదాలు చిన్నగా అర్థం చేసుకుంటూ నేనైతే చదివేశాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే కొంచెం వీడియో తీయని చెప్పాను, ఎందుకంటే డైరెక్ట్ నా వాయిస్ అయితే ఇవ్వలేదు, కొంచెం మీరు భయపడతారు అవి చదివేటప్పుడు. నార్మల్ నేనైతే చదివేసుకున్న తర్వాత దేవునికి అయితే దండం పెట్టేసుకొని పాపకి పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఇద్దరింటికి అయితే వెళ్ళాలి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. వాళ్ళైతే ఇట్లా వాయనం తీసుకోవడానికి రమ్మన్నారన్నమాట. అక్కడికి వెళ్దామని ఇక్కడ నా పూజ అయిపోయిన తర్వాత ఆమె 12కే రమ్మంది, కానీ ఇక్కడ నాది అయిపోయేసరికి 12:30 అయిపోయింది అనమాట. అంటే కొంచెం టైం అనేది పడుతుంది కదా. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక కథ కొంచెం చదివేశాను. అలాగే హారతి కూడా వచ్చేసి గంట కొట్టేసుకున్న తర్వాత ప్రసాదాలు అవన్నీ పెట్టేసుకొని అప్పుడు దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనకు ఏం కోరికలు ఉంటాయో అవైతే కోరేసుకున్నాను అనమాట. ఇక మనకు వస్తా అంటే వస్తా అంటే తెలుస్తుంది కదా. ఈసారి అంటే కొంచెం ఫస్ట్ ఎలా చేయాలి ఎలా చేయాలని ప్రతి ఒక్కటి పక్కన ఫ్రెండ్ అయితే అడిగేశాను. ఇప్పుడు నెక్స్ట్ టైం కంటే కొంచెం మన క్లారిటీ ఉంటుందిగా, ఇలా చేయాలి ఇలా చేయాలని. అప్పుడు ఇంత టైం పట్టకపోవచ్చు, కానీ నెక్స్ట్ టైం ఇంకా ఎవరో పాప బాబో వారు ఉంటారు కాబట్టి అప్పటికి కూడా చెప్పలేం. అప్పుడు ఎవరైనా సాయం తీసుకుని అయితే కొంచెం చేయాలి అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి హారతి కూడా చేసుకున్న తర్వాత పాప కొంచెం కుంకుమ అయితే పెట్టేస్తున్నాను అనమాట. పసుపు పెట్టేసాను, అందుకని చైర్లో కూర్చోబెట్టాను, మళ్ళీ డ్రెస్కి అంతా అంటుతుందని అక్కడ కూర్చోబెట్టేసాను అనమాట. తర్వాత ఇక నేనైతే నా పూజ అయితే ఈ విధంగా సింపుల్ కంప్లీట్ అయిపోయింది. అంటే చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, ఎంత సింపుల్గా చేసుకున్నాను అనుకుంటారేమో. నాకైతే నా మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా పూజ చేసుకోవడం. ఇలా పూజ చేసుకున్న తర్వాత ఇక చెప్పాను ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని, అక్కడికైతే బయలుదేరినాం. ఫస్ట్ అయితే మా పక్క రూము ఆమె దగ్గరికి అయితే వెళ్ళాము. నేను వెళ్ళేసరికి ఆమె అయితే కథ అయితే చదువుతుందనమాట. ఇక పైన చైర్లు అయితే కూర్చున్నాను, మళ్ళీ కింద అయితే కూర్చోలేదు, ఎందుకంటే అప్పటికి అసలు ఓపిక లేదు అంతసేపు కింద కూర్చున్న టైంకి. తను కూడా బాగానే చేస్తుంది అనమాట. ముగ్గురికైతే వాయనం అయితే ఇస్తుంది. ఆమె కథ చదివే లోపు అయితే అక్కడ పక్కనైతే మా పాపతోని మా బాబుతోని వాళ్ళతోని కొద్దిసేపు అయితే సైలెంట్గా కూర్చొని ఇట్లా విన్నాను అనమాట కథ అంతా. చదివిన తర్వాత ఇంకా ఇంకొక ఫ్రెండ్ కూడా వస్తా అని చెప్పింది. అసలు మేము యాక్చువల్గా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, కానీ ఇక్కడ అయిపోయిందని చెప్పేసరికి ఇక్కడ తీసుకున్న తర్వాత డైరెక్ట్ కిందికి వెళ్ళొచ్చు అని ఉద్దేశంతో తనకైతే ఫోన్ చేశాను అనమాట. ఫోన్ చేసినప్పుడు తను కూడా వచ్చేసింది. తను వచ్చేసిన తర్వాత మేము ముగ్గురం అయితే వాయనం అయితే తీసుకున్నాం. ఇక్కడ మా పాప ఇంతసేపు అయితే కూర్చుంది కదా, మళ్ళీ కూర్చోమంటే కూర్చుంటలేదు అనమాట. ఇంతసేపు కూర్చున్నాం, ఇక మళ్ళీ కూర్చోవాలన్నట్టు బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇక మా ఫ్రెండ్ కూడా వచ్చేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి తెలుసు కదా, కొంచెం పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనం కాళ్ళకు ప్రతి ముత్తైదుకి మనం ఏం చేయాలంటే వాయనం ఇచ్చినప్పుడు కాళ్ళకు పసుపు అనేది పక్కా పెట్టాలి. అలాగే కుంకుమ గంధం కూడా పెట్టేసుకోవాలి. అలాగే కొంచెం అంటే పసుపు కుంకుమ తీసుకొని పుస్తలు కూడా పెట్టుకుంటే మనకు సుమంగళి అనే మనకు నిండు నూరేళ్ళు సుమంగళిగా ఉంటామని అంటారు. నాకైతే అంత తెలియదు, నాకు తెలిసిందైతే చెప్తున్నాను అనమాట. ఇలా పసుపు పెట్టుకున్న తర్వాత వాయనం తీసుకొని వాళ్ళు మన కాళ్ళకు మొక్కితే మనమైతే కొంచెం అక్షింతలు అయితే వేసి ఆశీర్వదించాలన్నమాట. ఎందుకంటే మనల్ని పిలిచారు కాబట్టి మనం వాళ్ళకు మనం లక్ష్మీదేవత సమానం కాబట్టి వాళ్ళు మనకైతే కాళ్ళు మొక్కితే మనమైతే అక్షింతలు వేసి ఆశీర్వదించాలి ఎవరైనా సరే. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్కి అయితే ఇస్తుంది అనమాట. తను తీసుకున్న తర్వాత నేనైతే తీసుకుంటున్నాను. ఇక్కడైతే వాయనం తీసుకున్న తర్వాత ఇంట్లో పెట్టేసుకొని మళ్ళీ కిందికైతే వెళ్తున్నాం. చెప్పాను కదా ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికని, వాళ్ళు వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట, మేము వచ్చి థర్డ్ ఫ్లోర్. ఇక వెళ్ళాలి కదా, పసుపు కుంకుమలకు పిలిచినప్పుడు మనం ఎంత దూరమైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటారు కాబట్టి ఇక కిందికైతే పైన తీసుకున్న తర్వాత కిందికైతే వెళ్తున్నాం అనమాట. తనైతే చాలా అంటే చాలా బాగా చేస్తుంది, ప్రతి ఇయర్ ఇలా చేస్తుంది. అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు 2 ఇయర్స్, పోయినసారి ఇంత బాగా చేసింది, ఇప్పుడు ఇలానే చేసింది. అసలు చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదనమాట, అంత చక్కగా ఉన్నారు అమ్మవారు. ఇక్కడ వచ్చేసి నేను చాలాసేపు చూసుకుంటూ వీడియో తీసుకున్నాను, చాలా బాగా చేసిందండి. అంటే మనం నెక్స్ట్ భవిష్యత్తులో ఇలా ఒక్కసారి అని చేయగలుగుతామని చిన్న డౌట్ వచ్చింది, కానీ చెప్పలేం. మన రోజులు బాగుండి మనకు అన్నీ అనుకూలిస్తే ఇలా కూడా చేయవచ్చు అనుకున్నాను. కానీ చాలా అంటే చాలా బాగా చేసింది. 9 రకాల ప్రసాదాలు తను ఒక్కతే వాళ్ళ చెల్లె హెల్ప్తో అయితే చేసేసింది అనమాట. 12:30 వరకు మొత్తం అయిపోయింది. అలాగే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే తను ఇక్కడ భోజనాలు కూడా పిలిచిందనమాట. వచ్చేసి వాయనం ఫస్ట్ అయితే భోజనం చేసిన తర్వాత వాయనం కూడా తీసుకొని వెళ్ళొచ్చని. అలాగే నేను మధ్యలో ఒక చిన్న షార్ట్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చారు అమ్మవారు. ఇలా చెప్పొచ్చో చెప్పొద్దో తెలియదు, అంటే బాగున్నారని కానీ అమ్మవారు మంచి అలంకార ప్రియులు కాబట్టి మంచిగా చాలా చక్కగా అలంకరించింది అనమాట. పువ్వులు, జ్యువెలరీ, శారీ కట్టడం చాలా బాగా నచ్చింది. చాలాసేపు చూసాను అనమాట, అంటే మనకు ట్రై చేస్తుందా లేదా అని. ఇప్పుడైతే కొంచెం భోజనానికి అయితే కూర్చున్నాము. తను 9 రకాల ప్రసాదాలు చేసేసింది కదా. అప్పటికి మేము ఇగో ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత 12 అయిపోయింది, 12:30 దాకా వచ్చింది. పిల్లలు అప్పటి వరకు ఏం తినలేదని వాళ్ళు పెట్టినప్పుడు కొంచెం అయితే తినేసాను. తర్వాత కొంచెం టేస్ట్ అయితే చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ తినాలి కాబట్టి కొంచెం అయితే లైట్గా అయితే తినేసాను అనమాట. ఇలా మేము తినేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి వాయనం అయితే తీసుకుంటున్నాం. తనైతే పసుపు కుంకుమ అయితే పెడుతుంది కాళ్ళకు. ఇలా పెట్టిన తర్వాత వాయనం అయితే తీసుకొని ఆమెను ఆశీర్వదించి అయితే వెళ్ళామన్నమాట. ఇంత అంటే ఇంత చక్కగా అయిపోయింది వరలక్ష్మి వ్రతం అనేది. అంత మంచిగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే మంచిగా జరుపుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుని మా పాపకి ఎన్నిసార్లు పెట్టినా చిన్నపిల్లలు ఉంచుకోరు కదా, తుడిపేస్తుంటారు. ఇక్కడ ఇంతసేపు ఏంటంటే వీడియో సరిగా రాలేదు అని చెప్పింది. అయితే మళ్ళీ వీడియో కోసమని అలా స్టిల్ ఇస్తున్నాం అన్నమాట. ఇక్కడ వాయనం కూడా తీసుకున్న తర్వాత తననైతే ఆశీర్వదించాను. ఆశీర్వదించిన తర్వాత ఇక మొత్తానికైతే వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా జరిగిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మా పాపనైతే ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట అమ్మవారి దగ్గర. కూర్చోమంటే అస్సలు సరిగా కూర్చుంటుంది. ఇక మా వాడు కూర్చోమంటే వాడైతే మొత్తం సిగ్గుపడుతుండు. కాబట్టి పాపను కూర్చోపెట్టి ఒక 2 ఫొటోస్ దింపేసిన తర్వాత నేనైతే కూర్చున్నాను అనమాట. నేను కూడా ఒక 2 ఫొటోస్ తీసుకుందామని చాలా నేను కూర్చున్న తర్వాత అప్పుడైతే మా బాబు అయితే కూర్చున్నాడు. అప్పటి వరకు అయితే కూర్చోలేదు. కానీ ఇలా సింపుల్గా అయిపోయింది. ఇలా సింపుల్గా అంటే మంచి గ్రాండ్గా మంచి ఆనందంగా అయిపోయింది అనమాట. ఈవినింగ్ వచ్చేసి అమ్మవారిని కొంచెం ఇట్లా ఫోటో అనేది కదపాలన్నారు. కదిపి మళ్ళీ దీపం పెట్టుకొని హారతి ఇచ్చుకొని చేయాలన్నారు. కాబట్టి నేనైతే అదే విధంగా మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసేసుకున్నాను. ఇదండి నా వరలక్ష్మి వ్రతం రోజు వీడియో. ఏమైనా తప్పులుంటే ఆ తల్లి మనస్ఫూర్తి క్షమిస్తుందని అనుకుంటున్నాను. ఈ ప్రెగ్నెన్సీ టైంలో నిజంగా ఇలా చేయడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో మీకు అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.